మా అత్తగారు ఎన్నో సామాన్లు, ఓ అబ్బా పూర్వం మూడు తరాల సామాన్లు ఉన్నాయి. నాకెట్ట తెలుసా నాకెట్ట తెలుసు అంటే తోముతుంటాను కదా సామా, అదే పండగలకి అన్ని బయటేసుకొని తోమాలి కదా. తోమేటప్పుడల్లా యాసలకు వచ్చంటారు అత్తమ్మ, మీరు నా కోసం చాలా దాచిపెట్టినారు సామాన్లు. ఒక మూడు కుటుంబాలకి సరిపోయే సామాన్లు ఉన్నాయండి. అన్ని నేను ఏడబడుకుంటా. ఓ అబ్బా, మూడు ఇడ్లీ పాత్రలు, మూడు పప్పు కుక్కర్లు, మూడు రైస్ కుక్కర్లు, సర్వాలు ఇన్ని నిన్నే వాయబ్బా, అన్ని పురాతన కాలానికి అన్ని ఉన్నాయన్నమాట. జస్ట్ కొన్ని. ఈరోజు మనం హోమ్ టూర్ చేద్దాం. ఈరోజు సండే కదా, నీకు డ్యూటీ లేదు. నేను ఇప్పుడే ఇంకా బయటికి కూడా వెళ్ళొచ్చే పని అంతా అయిపోయింది. మనం ఈరోజు యూట్యూబ్లో హోమ్ టూర్ చేస్తాను, సరేనా? మన ఇంట్లో చూపిద్దాం మన ఫ్రెండ్స్కి. దా మాట్లాడు నువ్వు కాస్త, ఓకే సైలెంట్గా ఉండకుండా ఏదో ఒకటి మాట్లాడు, నేను చూపిస్తా, సరేనా? బయట వచ్చేసి ఇలా ఉంటుంది. జస్ట్ చూపి మనీ ప్లాంట్, మనీ ప్లాంట్ అండి ఇది. ఇక్కడ నేను కొన్ని చెట్లు నాటినాను, ఇవి మొన్న నాటినేటివిలేండి. ఇక్కడ ఇక్కడ ఇది వచ్చేసి మల్లెపూల చెట్టు, బాగా ఒత్తుగా ఉంటాయి ఈ పూలు. ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి, ఎండాకాలం కదా కొంచెం డల్లుగా ఉన్నాయి, కానీ పర్లేదు బాగానే ఉన్నాయి. దా రా తొందరగా ఇల్లు చూద్దాం. ఇదప్ప మా చిన్న ఇల్లు, చిన్న గూడు, అచ్చ తెలుగులో చిన్న ఇల్లు, ఇల్లే అంటారులేండి. ఇది మా అత్తల ఇల్లు. ఇంతకుముందు మా పుట్టిల్లు బ్లాగ్ పెట్టాను, కానీ ఎక్కువ రీచ్ వెళ్ళలేదు. ఈ వీడియోకి రీచ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి మా ఇల్లు. రా రాబా, చిన్న ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. దా మా అత్తని చెప్పి, మా అత్తని చెప్పి. హలో, అది ఏం చూపించినావులే. మా అత్తగారు ఇక్కడ ఆ నుంచి దియ్యి నిలబడి ఇద్దరం వద్దా. మా అత్తగారు చిన్నగా కింద పడావు. మా అత్త అండి. అక్కడ వచ్చేసి మా మామ మా అత్త వాళ్ళిద్దరు. చూపి నేను ఎందుకు ఉండేది కాదు. ఈ ఫోటో వచ్చేసి నేను మా ఆయన పెళ్ళికి బ్యానర్ వేయించుకుంటుంది ఈ ఫోటో. ఇది మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది అనమాట, గీత ఆ పిల్ల పేరు. బ్యానర్ వేయించుకున్న ఫోటో అది, గుర్తుండాలని ఇంకా ఆ పిల్ల గిఫ్ట్ ఇచ్చింది. పెళ్లి ఫోటోలలో అప్పుడు కొంచెం పర్లేదు, అప్పుడు కానీ ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నా, అంటే అప్పుడు కొంచెం పెళ్ళిలే కదా బాగానే ఉండింట. ఇంకా ఇదే కొంచెం ఇది సోఫా లాగా బెడ్రూమ్ చూపిస్తారండి.
అంచిక ఇట్టే పెట్టు కెమెరా. ఏందమ్మా ఆయన మాట్లాడంటే మాట్లాడే మాట్లాడు, కెమెరా ఆఫ్ చేసి మాట్లాడుతున్నా. నాకు ఎందుకు నేను ఒక్కదాన్ని మాట్లాడన్నా. సరే, ఇది ఇక్కడే అండి. ఇది ఒక చిన్న బెడ్రూమ్ అనమాట. ఇది కటను అంటే ఇట వేస్తాం అన్నమాట. అక్కడ ఒక వాకిలి, ఆ వాకిలి కాడ నుంచి ఇటు వస్తారు కదా, ఇది ఇటు ఉంటుంది. తర్వాత వంట రూమ్, వంట రూమ్ చూద్దాం. మంచిగా ప్రేమగా మా ఆయనకు వండి పెడతాను. మొన్న వచ్చేసి ఆయనకు ప్రేమగా రాయి సంగటి చేపల పులుసు వేసింది. బాగా ఆకలేసినప్పుడు మనం ఎక్కడ వెళ్తాం వంట రూమ్ కదా. ఇప్పుడు మీకు కూడా వంట రూమ్ తీసుకుని వెళ్తాను. కానీ ఈరోజు స్పెషల్ ఏం లేదులేండి, చిక్కుడుకాయ అన్నం చేసిన, అదే చూపిస్తాను మీకు. రాండి రాండి, జల్దీ జల్దీ రా. ఇదే అండి మా చిన్న వంట రూమ్. ఇదే మా చిన్న వంట రూమ్. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్, ఇది వచ్చేసి రోలు, తీ పైకి లేపు కెమెరా. చిన్న వంట రూమ్. ఒక ఒక ఇద్దరు వంట వేసుకోవచ్చు, అంటే ఇద్దరు ఏం చేయరు కదా, ఒకరే కదా వంట చేసేది. చిన్న వంట రూము అన్నీ ఇక్కడే పెట్టేసుకుంటాను నేనైతే. ఆ సామాన్లు అన్నీ పైన ఉన్నాయి. అన్నీ మా అత్త ఎప్పుడో సంపాదించి నాకు ఇచ్చిన ఆస్తి ఇది. మా అత్తగారు ఎన్నో సామాన్లు, ఓ అబ్బా పూర్వ మూడు తరాల సామాన్లు ఉన్నాయి. నాకెట్ట తెలుసా, నాకెట్ట తెలుసు అంటే తోముతంటాను కదా సామా, అదే పండగలకి అన్నీ పెట్టేసుకొని తోమాలి కదా. తోమేటప్పుడల్లా యాసిడ్కి వచ్చంటారు అత్తమ్మ, మీరు నా కోసం చాలా దాచిపెట్టినారు సామాన్లు. ఒక మూడు కుటుంబాలకి సరిపోయే సామాన్లు ఉన్నాయండి. అన్నీ నేను ఏడవాడుకుంటా. ఓ అబ్బా, మూడు ఇడ్లీ పాత్రలు, మూడు పప్పు కుక్కర్లు, మూడు రైస్ కుక్కర్లు, సర్వాలు ఇన్ని ఇన్నే వాయబ్బా, అన్నీ పురాతన కాలానివి అన్ని ఉన్నాయన్నమాట. జస్ట్ కొన్ని మాకు ఎంత అయితే సరిపోతాయో అన్నీ పెట్టుకుంటాము అంతే అండి. ఇదే ఇంకా ఇక్కడ అన్ని టీ కప్పులు, గ్లాసులు అవి ఇవి ఉంటాయన్నమాట. చాలా వరకు మా ఆయనకి టీ అంటే చాలా ఇష్టం. టీ తక్కువ చేస్తాను నేను, టీ ఎక్కువ పెట్టను అనమాట మా హస్బెండ్కి. టీ వాడకూడదని చెప్పేసి ఇంకా టీ ఎక్కువ చేయను. ఓకే అండి, ఇంకొకటి మీకు చూపించాల్సింది ఏంటంటే, ఏంటి చెప్పు నువ్వు. మా
చెప్పు.
మా ఆయన మాట్లాడమంటే అసలు అది వీడియో ఏ వీడియో ఆన్ చేసి మాట్లాడాకు, బాగా మాట్లాడు.
ముత్యాలు రాలుతాయి.
ఏం మన వాళ్ళే కదా, ఏమంటారు, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఏ ఈ మనిషి మాట్లాడనే మాట్లాడవాడు.
ఈసారి ఖచ్చితంగా కామెంట్ చేస్తారులే.
సర్లే చెట్లను చూపిద్దామా,
ఇందా చూపించావుగా,
కొన్ని దగ్గర నుంచి చూపిలే కదా.
చూపిద్దు.
అవును, ఈరోజు ఏం కర్రీ చేసినా చూపెట్టాలి కదా.
చూపించలేదు ఇంకా.
చిక్కుడుకాయ,
బాగానే ఉన్నాయి, గింజలు కూడా ఉన్నాయి ఫ్రెష్గా.
చిక్కుడుకాయ నాకు ఇష్టమైన కర్రీస్ చెప్తానండి.
ఆయిల్ ఆయిల్లో నానిన గింజలు కూడా ఉన్నాయి ఇందులో.
ఆయిల్ ఏం ఎక్కువ వేయలేదులే. నాకు కూరగాయలలో నాకు చాలా ఇష్టమైనది వంకాయ, ఆలుగడ్డ, మునక్కాయ, మునక్కాయ సాంబార్ ఇష్టం బాగా, అన్ని కూరగాయలు వేసుకొని సాంబార్ తినడం చాలా ఇష్టం.
ఆ.
ఇంకా పప్పు, పప్పులకి ఖచ్చితంగా నంచుకోవడానికి ఎల్లిపాయ పొడన్నా ఏదో ఒకటి సంథింగ్ ఉల్లిగడ్డ చట్నీ అన్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేనైతే చట్నీ చాలా వరకు రోలోనే వేసుకుంటానండి. మా ఊర్లో దంచి దంచి అలవాటు కదా, మిక్సీలో అవి ఇవి ఏం పట్టను. చాలా వరకు అలా దంచడం వండుకొని తినడం ఇష్టము. మా చిన్న ఇంటిని చూసారు కదా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొకటి ఒక చిన్న ఆర్ట్ చూపిస్తాను మీకు, చూద్దురండి. జస్ట్ ఇది మాత్రం చూపెట్టు. ఇది కూడా బాగుంది కదా.
ఉమ్.
ఇంకోటి చూపిస్తానండి బయటికి రాదు, వస్తూనే ఉండాలి తొందరగా. ఇది కూడా నాకు చాలా ఇష్టం, జీసస్ పిక్. ఇక్కడ నుంచి ఆ నుంచి ఇది నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా పెళ్ళిలో మా ఫ్రెండ్స్ అందరూ కలిసి నాకు, నేను ఎటో చర్చికి వెళ్తాను కదా, ఇంకొకటి మేము క్రిస్టియన్స్ అని వాళ్ళు నా పెళ్ళికి ప్రేమగా అందరూ వాళ్ళు హిందువులు, మళ్ళా హిందువులు వేరే వేరే గుళ్ళకి వెళ్తారు, కానీ నాకు అది ఇవ్వడం గ్రేట్ కదా. హలో, నేను కనిపిస్తానా? హలో, అదే మా ఆయన అసలు నోటి ముత్యాలు రాలుతాయని మాట్లాడారు. నాకు ఇష్టమైనది ఇంకోటి చూపిస్తానండి. ఇది ముఖ్యంగా ఇది కూడా లక్ష్మి అనే ఒక అమ్మాయి ఇచ్చింది, ఇది కూడా ఇష్టమే. చిట్టి చిట్టి ఉంటుంది. ఇక్కడ అల్లంగా దేవుని పటాలు, అక్కడ వాక్యం ఉంటుంది. ఏం చేస్తున్నావో ఏమో వదలు అని ఆఫ్ చేసి మీకు ఒకటి చూపిస్తాను. మా ఆయన ఫోటో ఇప్పుడు పూర్వకాలంది చూపించాలొద్దా? ఏ చూపిస్తా, ఇటుకిరా. సర్లే ఇటుకిరా, మాట్లాడాలి ఈ మనిషి, ఈ మనిషితో నాకు అని అనుకో. కనిపిస్తానా? సరేలే. మా అత్తమ్మ మా ఆయన బాగా రెడీ అయితే ఆ ఫోటో తీపించిందంట. అబ్బో జూమ్ తీస్తున్నాడు బాగా, ఏం జూమ్ తీయకుండా అనలే. ఆ ఫోటో బాగుంది కదా, పెళ్లి చూపులు కట్టి నన్ను మోసం చేసినాడు. పూర్వకాలం ఫోటో పెట్టి సర్లేండి, ఫోటో అయితే బాగుంది, అది పర్లేదు అనిపించుకుంది. ఇంకోటి ఈ వీడియో తీయాలని నేను ముఖ్యంగా ఈరోజు సండే కదా శారీ కట్టుకున్నాను. అది మా ఆయన కోసమే. నేను ఎప్పుడన్నా చీర కట్టుకోవాలన్నా కానీ ఎక్కువ నేను శారీ కట్టుకోవడానికి ఇష్టపడేది మా ఆయన కోసం శారీ కట్టుకుంటా, నిజం.
ఉమ్.
ఓకే అండి, ఈ వీడియో అంతా హోమ్ టూర్ చేసినాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఒకసారి బయటికి రా, బయటికి రా. స్టార్ట్ చేసినావా? ఓకే అండి, ఇదే మా హోమ్ టూర్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.